ఏపీలో రాక్షస రాజ్యం, అరాచక పాలన తారాస్థాయికి చేరిందని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటరెడ్డి ఆరోపించారు. అంబటి రాంబాబును చంపేందుకు టీడీపీ నేతలు కుట్ర చేస్తున్నారని అన్నారు. వందలాది మంది గూండాలు పోలీసుల సమక్షంలోనే అంబటి ఇంటిపై దాడి చేసి హత్యాయత్నానికి ప్రయత్నించారని చెప్పారు. వైసీపీని రాజకీయంగా ఎదుర్కొనే ధైర్యం లేక ఇటువంటి దాడులకు పాల్పడుతున్నారని ఆయన మండిపడ్డారు.
చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, అలానే ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి, అలానే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరికీ కూడా నమస్కారం. గడిచిన ఇరవై నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాక్షస రాజ్యం, అరాచక పరిపాలన రోజు రోజుకి తారాస్థాయికి చేరుతా ఉంది. నిన్నటికి నిన్న చూస్తే అంబటి రాంబాబు గారి మీద హత్యాయత్నం, ఈరోజు చూస్తే మాజీ మంత్రి జోగి రమేష్ గారి ఇంటి మీదకు వెళ్ళి వాళ్ళ ఇంటిని తగలబెట్టేటటువంటి ప్రయత్నం, ఆయన ఇంట్లో ఉన్నాడేమో ఆయన చంపేద్దాం అనేటటువంటి ప్రయత్నం, ఆయన కోర్టు వాయిదా నిమిత్తం ఆయన చిత్తూరు జిల్లా వెళ్ళినటువంటి సందర్భం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య వాళ్ళ తండ్రి గారు ఉన్నారు. అంతకుముందు చూస్తే అంటే గడిచిన ఐదు రోజుల్లో చూడండి, మాజీ మంత్రి విడదల రజనీ గారి మీద కావచ్చు, బీసీ సామాజిక వర్గానికి చెందిన, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి టీటీడీ చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కావచ్చు, లేదంటే మా వినుకొండ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బోళ్ళ బ్రహ్మనాయుడు గారి మీద కావచ్చు, అంబటి రాంబాబు గారి మీద, అలానే జోగి రమేష్ గారి మీద. అంటే అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని మీరు? ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేద్దామని డిసైడ్ అయ్యారా? చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాం. రాజకీయంగా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి మగతనం లేనటువంటి చేతగాని వల్లే ఇలాంటివి చేస్తారు దాడులు. ఎందుకంటే ఈరోజు మీరు టాపిక్ డైవర్ట్ చేయాలి, ప్రశ్నించిన వాడిని కేసులు పెట్టాలి, లేదంటే అరెస్ట్ చేయాలి, లేదంటే చంపేయాలి. విండుకొండలో రషీద్ దగ్గర నుంచి మొన్నటికి మొన్న గురజాల నియోజకవర్గంలో సాల్మాన్ దాకా మనం చూసాం. నిన్నటికి నిన్న అంబటి రాంబాబు గారి మీద నిన్న మధ్యాహ్నమే చంపేయాలనేటటువంటి ప్రయత్నం, కర్రలు తీసుకొని నడి రోడ్ల మీద నడి రోడ్డు మీదే వెహికల్ ఆపేసి చంపేయాలన్నటువంటి ప్రయత్నం జరిగింది. ఆయన అక్కడి నుంచి వచ్చేస్తే డైరెక్ట్గా ఇంటి మీదకి వెళ్ళి వందలాది మంది తెలుగుదేశం గోండాలు పోలీసుల సమక్షంలోనే. అసలు ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉందా, చచ్చిపోయిందా అని అడుగుతున్నా. డీజీపీ గారు మీరు బతికే ఉన్నారా? బతుకుంటే రియాక్ట్ అవ్వండి. అయ్యా నేను ఒక డీజీపీగా ఉన్నా, ఇదిగో నేను బతికే ఉన్నా, నేను మీకు సమాధానం చెప్తున్నాను, ఇదిగోండి అని చెప్పి మీరు సమాధానం చెప్తే పోలీస్ వ్యవస్థ ఉందని కనీసం ప్రజలన్నా అనుకుంటారు. ఈరోజు పోలీస్ వ్యవస్థ తెలుగుదేశం పార్టీ కనుసన్నల్లో నడుస్తూ తెలుగుదేశం వాళ్ళ దగ్గర ఏదైతే వాళ్ళు వాళ్ళ దగ్గర వాచ్మెన్ డ్యూటీ చేస్తూ వాళ్ళు ఏ పని చేస్తే ఆ పని చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేసేటటువంటి దానికి వీళ్ళ వీళ్ళ సమక్షంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఈరోజు చూస్తే కూడా జోగి రమేష్ గారి ఇంటి దగ్గర కూడా అదే, పోలీసులు అక్కడే ఉన్నారు, తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి డైరెక్ట్గా దాడులు చేస్తానికి వెళ్తున్నారు. జంగిల్ రాజు నడుస్తూ ఉంది ఇక్కడ.
సో ఈ పరిపాలనకి ఖచ్చితంగా అంతమొందించడానికి ప్రజలే కంకణం కట్టుకోబోతా ఉన్నారు. ఒకటి చెప్తా ఉన్నాం, అమాయకులైనటువంటి తెలుగుదేశం కార్యకర్తలు మీరు రేపొద్దున బలి కావద్దని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మా ఇంటికి ఎంత దూరమో మీ ఇంటికి అంతే దూరం. మీరు ఈరోజు ఈ సంస్కృతి స్టార్ట్ చేస్తే రేపొద్దున మేము వచ్చిన తర్వాత అదే వెళ్తే ఒక్కొక్కళ్ళ ఫోటోలు ఐడెంటిఫై చేసి స్టోర్ చేసుకొని పెడతా ఉన్నాం. ఎవరు ఎవరి మీద దాడి చేశారు, వీళ్ళ ఊరేంటి, వీళ్ళ వీళ్ళేంటి, మొత్తం డీటెయిల్స్ అన్ని రాసుకున్న తర్వాత రేపొద్దున కూడా అదే రిపీట్ అయితే ఈ రాష్ట్రం ఏమైద్ది? సో ఇప్పటికైనా దాన్ని విరమించుకొని, ఎందుకంటే ఈరోజు టాపిక్ డైవర్ట్ చేయడానికి ఏదైతే పవిత్రమైనటువంటి తిరుమల ప్రసాదంలో మూడు వందల పది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తిరుమల లడ్డులో ఒక ముఖ్యమంత్రి నిజంగా ఈ మూడు వందల పది సంవత్సరాల చరిత్రలో ఆ లడ్డు, తిరుపతి లడ్డు మీద ఏ మనిషి, మానవ జన్మలో పుట్టిన ఏ మనిషి కూడా కల్తీ అనే మాట్లాడాల. అలాంటిది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె అని చెప్పి ఉన్మాదకరంగా మాట్లాడిన తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు ఒక సిబిఐ ఆధ్వర్యంలో ఒక సిట్ని ఏర్పాటు చేస్తే ఈరోజు ఆ సిబిఐ క్లియర్గా అక్కడ ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదు అని ఇచ్చింది. కల్తీ నెయ్యి అనేది కూడా ఇప్పుడు వీళ్ళు తీసుకున్న శాంపిల్లోనే వచ్చిందని చెప్పింది. అంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న శాంపిల్లోనే కల్తీ నెయ్యి కలిసింది, దాన్ని రిజెక్ట్ చేసి మళ్ళీ దాన్ని లోపలికి అనుమతించారని చెప్పి సిట్ స్పష్టంగా చెప్పింది, సుప్రీం సిబిఐకి సంబంధించి సిట్. అంటే మరి ఈరోజు కల్తీ నెయ్యి కలిపింది చంద్రబాబు నాయుడు గారిని అర్థం కదా, మరి దాన్ని ఎందుకు అనుమతించారు మీరు? సో ఇవన్నీ జనాల్లోకి వస్తున్నాయి కాబట్టి నిజమంతా బయటపడుతుంది కాబట్టి చంద్రబాబు నాయుడులో ఉన్న నియంత బయటకు వచ్చాడు. బయటకు వచ్చి నిజం మాట్లాడే వాళ్ళని పత్రికల సాక్షిగానో, మీడియా ముఖంగానో, సోషల్ మీడియాలోనో ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరి మీద దాడులు చేసేస్తాం, అవసరమైతే చంపేస్తాం, ఒకరిద్దరు ముగ్గురిని చంపేస్తే మిగిలిన వాళ్ళు బయటకు రాకుండా ఉంటారనేటటువంటి కుట్రకు తెరలేపారు. ఇప్పటికైనా దీన్ని విరమించకపోతే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సినటువంటి పని లేదు. ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మేము అతి త్వరలో రాష్ట్రపతి గారిని కూడా కలిసి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను వివరిస్తాం. రాష్ట్రపతి పాలన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టకపోతే ఈ రెడ్ బుక్ రాక్షస పాలనతో ఏదైతే వందలాది మంది, వేలాది మంది చనిపోయేటటువంటి అవకాశం ఇక్కడ ఉంది. అనేక మంది మీద ఇంకా వీళ్ళు హత్యాయత్నాలు, ఈ దాడులు చేసేటటువంటి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర హోంశాఖకి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో పోలీసులు తెలుగుదేశం పార్టీల దగ్గర వాచ్మెన్లుగా పనిచేస్తూ ఉన్నారు అనేక మంది. సో మీరు ఇప్పటికైనా రియాక్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సామాన్య మానవుడు ఈరోజు బతికే పరిస్థితి లేదు. పంతొమ్మిది నెలల క్రితం నంద్యాల జిల్లా మచ్చుమరిలో ఒక అమ్మాయి, చిన్న బాలిక, ఐదో తరగతి చదువుతున్న బాలికని అత్యాచారం చేసి హత్య చేస్తే పంతొమ్మిది నెలలైనా శవం దొరకల. ఏం చేస్తా ఉంది ఈ రాష్ట్రం? ఇలాంటి అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.